గణపతి మండపం కూల్చివేతతో స్థానికంగా ఉద్రిక్తత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బాలాజీ నగర్ సంజయ్ నగర్ కూడలి ప్రాంతంలో స్థానికులు కొన్నేళ్లుగా గణపతి మండపాన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. గత సంవత్సరం చిన్న గణపతిని ఏర్పాటు చేసి షెడ్డు నిర్మాణం కూడా ఏర్పాటు చేసుకున్నారు. కాగా ఈ స్థలం తనకు చెందినదని కృష్ణమూర్తి అనే వ్యక్తి కొన్నాళ్లుగా స్థానికులతో చెబుతూ వస్తున్నాడు. వారం రోజుల క్రితం స్థలం నాది అంటూ ఆక్రమణకు రాగా స్థానికులు వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో బుధవారం మధ్యాహ్నం స్థానికులు ఎవరు గమనించాలి సమయంలో ప్రోక్లైన్తో వచ్చిన కొందరు గణపతి మండపాన్ని కూల్చివేసి వెళ్లడంతో స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది. కూల్చివేతను నిరసిస్తూ మండపం నిర్మాణం పునరుద్ధరించాలని, కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఘటనకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ వైస్ ఎంపీపీ ప్రమోద్ డిమాండ్ చేశారు.
అది బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ సంజయ్ నగర్. మేము ఇక్కడ వినాయకుడి యొక్క మండపం గత 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇప్పుడు మేము ఇక్కడ చేసేదాన్ని, మేము పెట్టుకున్న వినాయక మండపాన్ని కొందరు దుండగులు వచ్చేసి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చి గుడిని మొత్తాన్ని కూల్చేసి వెళ్ళిపోయారు. కనీసం ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా జేసీబీని మనుషుల మీదకి తీసుకొచ్చేసి తను మీదికి తీసుకొచ్చేసి వెళ్ళిపోయారు. అసలు గుడిని కూలగొట్టడానికి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి మా గుడిని మాకు పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. మాకు కానీ ఖచ్చితంగా కూలగొట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మాకు తక్షణమే న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
ఎంపీటీసీ నేను. బాలాజీనగర్ సంజయ్ నగర్లో నాలుగు బజార్లకు ఉన్న నడిబొడ్డులో గత 30 సంవత్సరాల నుండి వినాయక చవితి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, గత 30 సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తూ ఉన్నారు. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల సహకారంతో గత 3-4 సంవత్సరాల క్రితం ప్రజల సహకారంతో వారిచ్చిన చందాలతో అంచెలంచెలుగా సంవత్సరానికి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంచెలంచెలుగా మేము వినాయక మండపం నిర్మించుకున్నాం. దానికి ఈ రోజున దివ్యల కృష్ణమూర్తి వాళ్ళ కొడుకు మరికొందరు గుండాలతో వచ్చి వాళ్ళ దౌర్జన్యంతో ఫేక్ కాగితాలతో తీసుకొచ్చి ఈ విషయం గత నెల నుంచి అధికారుల దృష్టికి వెళ్తే కూడా మేము కూడా అధికారుల దృష్టికి వెళ్ళాం. మీరు రండి, ఏమైనా సామరస్యంగా ఉంటే కొలిది కొద్దాము. ఒక నాన్ ట్రైబల్గా ఈ ఏరియా ఏజెన్సీ ప్రాంతం 170 ట్రైబల్ ఏరియాలో ఒక నాన్ ట్రైబల్ వచ్చి 30 సంవత్సరాల నుంచి కనబడిన వ్యక్తులు ఈ ప్రాంతానికి వచ్చి మా వినాయక చవితి వినాయకుడు కడతామంటే వాళ్ళు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వచ్చి గుడి తీయండి అని బెదిరిస్తూ ఉన్నారు. దానికి 170 యాక్ట్లో నాన్ ట్రైబుల్కి అర్హత లేదని చెప్పి మేము మీ అందరి విజ్ఞప్తి చేసుకుంటూ, అకస్మాత్తుగా ఈరోజు మధ్యాహ్నం ఎవరు లేని సమయంలో చూసి జేసీబీని పట్టుకొని కొంతమంది రౌడీ మూకల్ని పట్టుకొని వచ్చి దౌర్జన్యంగా వినాయక మండపాన్ని కూలగొట్టినందుకు మేము బాలాజీ ప్రజల తరఫున ఒక ప్రజా